ఎవరైతే పిల్లలు వెళ్తారో ఆయన ఫ్రీగా గైడెన్స్ ఇస్తాడు. ఆయన ఇచ్చి అమెరికా వెళ్ళడానికి కానీ, లండన్ వెళ్ళడానికి కానీ, యూకే, ఆస్ట్రేలియా, అలా న్యూజిలాండ్ ఇప్పుడు ట్రెండ్ ఉన్నది. పిల్లలందరికీ కూడా నువ్వేమవుతారో బాబు అని అంటే ఇంతకుముందు టీచర్లు ఏది గవర్నమెంట్ జాబ్ అంటారు, కానీ ఇప్పుడు అమెరికా వెళ్ళాలా వచ్చేయాలా. కానీ చాలా మంది బాధాకరమైన విషయం ఏంటంటే రమేష్ అన్న, చాలా మంది అక్కడ పోయిన తర్వాత బాధపడుతూ ఇప్పుడు బయటకు వెళ్ళలేక, ఇంతకుముందు అంటే అక్కడ జాబ్ చేసుకుని ఇంటి నుంచి డబ్బులు లేకుండా, కానీ ఇప్పుడు తల్లిదండ్రులు కంపల్సరీగా ఇక్కడ నుంచి రెండు లక్షలనో లక్షనో పంపిస్తున్నారు. అక్కడ ఒక నెల గడవాలంటే ఒక లక్షన్నర రెండు లక్షలు ఖర్చు అవుతుంది. సో వాటిని కూడా తల్లిదండ్రులు తన ఎంతో కష్ట నష్టాల గురించి ఇరవై ముప్పై లక్షలు పెట్టి లోన్ తీసుకొని పోయిన పిల్లలు మళ్ళీ తల్లిదండ్రులు ఎంతో భారంగా పరిణమిస్తారు. డబ్బులు పోయినా పర్వాలేదు, నా కొడుకు సేఫ్గా తిరిగి వస్తాడా లేదా అక్కడి నుంచి అనేది ఇప్పుడు చాలా ఒక సమస్యాత్మకమైన ఒక ఇష్యూ జరుగుతుంది. కాబట్టి వాటిపైన, అలాగే మన యూత్లో చాలా మంది ర్యాష్ డ్రైవింగ్ కానీ, హెల్మెట్ లేకుండా పోవడం కానీ, అరే ఇప్పుడే ఒక పిల్లగాడి ఇట్లా పోయిండ్రా యాక్సిడెంట్ జరిగింది అనేటువంటి చాలా సంఘటనలు చూస్తున్నాం. వాటిపైన అవేర్నెస్ కానీ, అండ్ ఇంకా ముఖ్యంగా డ్రగ్స్కి అలాగే మాదక ద్రవ్యాలకు ఇంకా ఇటువంటి వాటికి గంజాయికి అలవాటు పడుతున్నటువంటి మన పిల్లల్ని తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నా, పిల్లగాడికి సంబంధించి ఏదైనా అనుమానాస్పద ఎక్కువ నిద్రపోతున్నాడా, రాత్రి లేట్ లేట్ అవర్స్ వరకు తెలుకుంటున్నాడా, ఎక్కువ ఫోన్లో ఉంటున్నాడా, విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడా అనే తల్లిదండ్రులు కంపల్సరీగా ఇప్పుడున్న విద్యార్థులు కానీ పిల్లల పైన కానీ ఏదొక ఒక అంకుశం, ఒక ఇబ్బందికరమైన ప్రకాశ్ ఉన్నాడు, ఆర్మూర్ దాకా వచ్చాడు, అక్కడి నుంచి రిలేషన్స్ పెంచుకున్నాడు, ఇంత ఇంతమంది వచ్చిండ్రు అని అంటే కారణం ఏంది, ఆయన దగ్గర మంచితనం ఉంటుంది. అరే పోన్రా భయ్, నా ఊరి కోసం నేను ఏం చేయాలి, నా కమ్యూనిటీకి చేయాలా, నా మనుషులకు చేయాలన్న కాన్సెప్ట్ని బిల్డప్ చేయడానికి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి హోటల్ కాడికి పోదామనే క్యాప్షన్ నేను ప్రత్యేకంగా ఎందుకు అనుకున్నామనంటే, ప్రతి విలేజ్ లో హోటల్ దగ్గరనే మంచి చర్చ జరుగుతుంది, మంచి ప్రేమ జరుగుతుంది, ప్రతి ఒక్కళ్ళ యొక్క విషయాలు తెలుసుకుంటారు. ఊర్లో ఏమైనా అద్భుతాలు జరిగినా, లేదంటే విశేషాలు జరిగినా, లేదంటే ఇంపార్టెంట్ కార్యక్రమాలు జరిగినా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. సో మంచి వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి తన యొక్క ప్రేమని ఇక్కడ నలుగురితో మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ పట్టణాల్లో అటువంటి స్థితి ఉండదు. ఎవరి లైఫ్ వాళ్ళదే, ఎవరు ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఎప్పుడు వస్తే భాగంగా పిల్లలకు ఇప్పుడు చాలా మంది ట్రెండింగ్ చూస్తారు. చాలా మంది ఏమంటారు, నేను పుస్తకాలు పంచుతాము, అవి పంచుతాము, ఇవి పంచుతాము అంటే అట్లా కాదు. ఒక నిజమైన విద్యార్థి, ఇప్పుడు మా శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, మా ప్రకాష్ ఉన్నాడు, అన్న ఊర్లో ఒక పేదరాలు ఉన్నది, ఆయన ఆమెను ఎవరూ పట్టించుకోవట్లేదు, ఒక ఇల్లు కట్టడానికి ఇది లేదు, గవర్నమెంట్ సహాయం అందలేకపోతుంది, చాలా మందికి సంకల్పం ఉన్నా కానీ అది చేయలేకపోతున్నారు. మీ సంస్థ నుంచి ఏమన్నా ఆమెకు అండదండగా ఉంటున్నారా? కొడుకులు లేరు, పిల్లలు లేరు, వాళ్ళకు కొంచెం మీరు ఏమైనా సహాయం చేయగలుగుతారంటే ఇమ్మీడియట్గా మా దగ్గర ఉన్నటువంటి వంద మంది ప్రతి ఒక్కరు కూడా ఒక వెయ్యి మందితో సమానం. వాళ్ళు ఇన్స్టెంట్గా ఆలోచించి అన్న మనకు అక్కడ ప్రాబ్లం ఉంది, మనం అక్కడ పోదామని చెప్పి అక్కడికి వెళ్ళి సహాయం చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేయడం, ఆర్భాటం ఎందుకు, ఇంత పబ్లిసిటీ ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. సహాయం చేస్తున్నారనే వ్యక్తి జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఇంకొక వ్యక్తికి సహాయం చేయడానికి సంకల్పం వస్తుంది. మీరు గమనించండి, మాబ్లో పోతున్నాం, ఎవరు ఒక మనిషికి వేస్తలేరు, వెనక నుంచి వచ్చే వ్యక్తులకు మనం వేయకపోతే ఆయన వేయలేడు కదా నేను అనుకుంటాడు. అదే ముందున్న వ్యక్తి వేసిండు అనుకోండి, అయ్యో ప్రపంచం ఏమనుకుంటుందో నాకు ఆలోచన ఉంది అని చెప్పి అతను కూడా సహాయం చేయడానికి సిద్ధమవుతాడు. అందుకోసం ఆ సంకల్పాన్ని బిల్డప్ చేయడానికి మనం ఇక్కడికి వచ్చినాం. మనం ఒక్కరమనే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దానము దాన గుణం ఉంటుంది. ఎంతైనా సంపాదించండి, దాంట్లో ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ నిజమైన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చేయాలన్న ఆలోచన రావాలన్న ఉద్దేశంతోనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి. ప్రొఫెషనల్గా ఎంతో బిజీ ఉన్నా కానీ ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది వ్యాపారస్తులు, బిజినెస్ మ్యాన్లు, ప్రొఫెషనల్స్ అన్వేషించండి. వాళ్ళు ఎటువంటి దురలవాట్లకు లోన్ కాకుండా ఇబ్బందికరమైన డిప్రెషన్లు ఉంటున్నారా, ఎప్పుడు చూసినా ఒక్కడే రూమ్లో ఉంటున్నాడా, చదువుతుంటున్నాడా అనేది ఖచ్చితంగా మీరు గమనిస్తూ ఉంటే తల్లిదండ్రులకు ఉన్న ప్రేమ నిజంగా. ఇంకోటి ఆడపిల్లల విషయంలో కూడా తల్లిదండ్రులను వాళ్ళను ఖచ్చితంగా మాట్లాడించండి. అమ్మ నువ్వు ఏం చదువుతున్నావు, నీకు ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు, నీ మొబైల్ ఎట్లా వాడుతున్నావు, ఎక్కువసేపు వాడుతున్నావా, లేదంటే ఇంకా నువ్వేమైనా భయంతో ఉన్నావా, ఎవరైనా వేధిస్తున్నారా అనే అంశం పైన కూడా మనం దగ్గర ఉండడం వల్ల ఆడపిల్లలు కానీ ఎవరైనా వేధించినా కానీ డెఫినెట్గా వాళ్ళు తల్లిదండ్రుల ప్రేమకు అటాచ్మెంట్ పెరిగిన తర్వాత వాళ్ళు కూడా ఎటువంటి అఘాయిత్యాలకు కానీ ఆత్మహత్యలకు కానీ చేసుకోకుండా ఉంటారు. కాబట్టి మనం కూడా కాపాడుతున్న వాళ్ళం అయితే ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా సమాజం పట్ల బాధ్యతగా ఉండండి. బండ్ల మీద పోయో ఎటో పోయో వచ్చేసి ఆ గణపతి చవితి నాడో దసరా నాడో కార్యక్రమాలు కాకుండా సమాజానికి హితం ఆ ప్రోగ్రామ్స్ కార్యక్రమాలు చేస్తూ కూడా మన అక్క చెల్లెలను, మన మన విలేజర్స్ని, మన సొసైటీలో ఉన్న మెంబర్స్ని కూడా ఒక కన్నేసి ఉంచండి. ఎవరైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారా పెద్దవాళ్ళకి చెప్పండి. ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, మా జడ్పీటీసీ గారు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. వాళ్ళలో ఏదైనా ఇబ్బంది, వాళ్ళకి ఏదైనా జరగబోతుందని ఊహించినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఎటువంటి పరిస్థితి అయినా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రాణాలని కానీ వాళ్ళ యొక్క జీవితాల్ని కానీ కాపాడ కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరందరూ కూడా చైతన్యవంతులు కండి. అలాగే మీ చుట్టుపక్కల నాకేం చేసేది వాళ్ళు ఎటు పోతే అనుకోకుండా సమాజం పట్ల మనం ఉంటున్నామంటే ఒక వంద కోట్లు ఇచ్చి అడవిలో ఉండలేం మనం, ఇదే ఊర్లో ఉంటాం. ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి ఒక ఐదు కోట్లు సంపాదించినా పది కోట్లు ఈ విలేజ్ ఇక్కడ హోటల్ కాడికి వచ్చి ఛాయ్ తాగితేనే వాడికి సంతోషం అనిపిస్తుంది. అంతే తప్ప హైదరాబాద్ పోయి కొంపల్లిలో ఆడనో పోయినా టిఫిన్ చేసి అదే రూమ్లో ఉండమంటే ఎవ్వరు ఉండరు. తన యొక్క నచ్చినటువంటి ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడనే వారు జీవితాన్ని గడుపుతారు. కాబట్టి సమాజం పట్ల మీరున్న బాధ్యతను చాటుకోండి. అండ్ మా యొక్క కార్యక్రమాలను కానీ మా యొక్క ఫౌండేషన్తో టచ్లో ఉండండి. ఎప్పుడైనా మీకు ఏ అవసరం ఉన్నా కానీ విద్యార్థులకు సంబంధించిన ఫీజెస్ కానీ, ఏదైనా గైడెన్స్ కానీ, హైదరాబాద్కి సంబంధించింది కానీ, విదేశీ విద్యలకు కానీ, లేదంటే కెరీర్కి సంబంధించిన గైడెన్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్కి సంబంధించింది కానీ, నేను ఆర్మూర్లోనే ఉంటాను. మోర్ సూపర్ మార్కెట్ వెనుక మా ఆఫీసు. సురేష్ అన్న, రామచంద్ర అన్న, రాజ్ కుమార్, సీను అంటారు. ఒక పెద్ద మనిషిని అడిగితే మీ కొడుకులు ఏం చేస్తున్నారు అంటారు. అంటే ఇక్కడ ఎక్కడ కూడా డబ్బు ప్రస్తావన రాలేదు, కేవలం మనిషి యొక్క ఐడెంటిటీ వచ్చింది. ఒక కీర్తి కోసం మనిషి బతుకుతాడు అనే ఒక కాన్సెప్ట్లో తన ఉన్న జీవితంలో ఎంతో కొంత మంచి ప్రపంచానికి కానీ, తన తోటి సమాజానికి కానీ, తన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులను చూసుకొని నడవడమే జీవితం. మానవ జాతి అదే చెప్తుంది, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కొరకు పోరాటం సాగించడం. మనం ఉన్నాం ఈరోజు, ఏదో ఒక రోజు మనం ఇబ్బందికరమైన పరిస్థితులకు వెళ్ళిపోతాం మనం. అయినా కానీ డబ్బు కోసమో ఇంకా దేనికోసమో పాకులాడడం అని కాకుండా ఒక కీర్తి. ఇప్పుడు మా రాజ్ కుమార్ ఉన్నాడు, ఆయన ఒక కార్యక్రమం చేస్తున్నాడు అని అంటే ఎందుకోసం చేస్తాడు? ఒక ఐడెంటిటీ, నా వల్ల ఆయన నేనే గొప్ప అని కాదు అక్కడ, నా వల్ల ఒక నలుగురికి ఒక ఇన్స్పిరేషన్ రావాలా, నలుగురికి సేవ చేయాలనే కార్యక్రమం ఉంటుంది. మానవ సేవయే మాధవ సేవ అంటారు తమలు. ప్రార్థించే పెదాల కంటే సహాయం చేసే గొప్ప చేతులు గొప్పవి అని. జనరల్గా కొంతమంది చాలా మంది పూజలు చేస్తారు కానీ బయటకు వచ్చిన తర్వాత ఒక భిక్షగాడు ఏదైనా అడుగుతుంటే ఏ పోరా అని అంటారు. లోపల పూజ చేసింది ఏంది? సాటి వ్యక్తిని ప్రేమ చేయు, నీకు వీలైతే సహాయం చెయ్యు. సామ్రాజ్యాధినేతగా గెలిచిన తర్వాత లాస్ట్కి ఏం జరిగింది? రెండు చేతులు పైకి పెట్టి నన్ను సమాధి చేయమని చెప్పిండు. అంటే ఈ ప్రమా ఈ ప్రపంచం నుంచి ఉట్టి చేతులతోనే వచ్చినా ఉట్టి చేతులతోనే వెళ్ళిపోతాం. మధ్యలో ఉన్నదంతా ప్రేమను పంచండి, ప్రేమను నీకు వీలైనంత సహాయం చేయు, కానీ ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టకు. నీకు ఆ ఇబ్బంది పెట్టింది ఇంతకు ముందు పది జన్మలో వచ్చే జన్మల్లో వాళ్ళ పిల్లలకు ఉంటుండే, కానీ ఇప్పుడు బాగా ఫాస్ట్ అయింది. ఫైవ్ జీ మన ఫైవ్ జీ సిక్స్ జీ లో నిన్ను మోసం చేసుకోకుండా నైతిక విలువలతో కట్టుబడి సమాజానికి ఒక మంచి సేవ చేయాలనే సంకల్పం ఉండాలి. ఎంతో మందికి డబ్బు ఉంటది కానీ దానగుణం ఉండదు. అటువంటి దానగుణం కలగాలన్న ఉద్దేశంతో ఈ డబ్బు సంపాదించేది ఎప్పటికి కూడా శాశ్వతం కాదు. నేను నలుగురు గుర్తు చేయాలి. ఇప్పుడు సీనన్నాడు ముప్పై సంవత్సరాల కింద నాగేశ్వరరావు ఐలాపూర్లో ఒక డాక్టర్ ఉండే, ఫేమస్ ఉంటుండే.
ఆ రఘుపతిరావు గారు, నేను నందిపేట నుంచి ఇక్కడికి వచ్చి ఇంజక్షన్ చేయించుకుని పోయేటప్పుడు ముప్పై సంవత్సరాల కింద. సో అటువంటి వ్యక్తిని మనం గుర్తు చేసుకుంటాం. సమాజంలో అట్టడుగు వర్గాలు, ఇంకా కింది స్థాయి వర్గాల్లో చాలా ఇంకా పేదరికం ఉంది. ప్రభుత్వం అన్ని ప్లేసెస్ కూడా డైరెక్ట్గా వెళ్ళలేకపోతుంది, కానీ సామాజిక రుగ్మతలు ఉన్నాయి ఇంకా. సో వాటన్నిటినీ కూడా ఆలోచింపజేసే విధంగా మన ఫౌండేషన్ ఉండాలని కోరుతున్నాం. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఏం జరుగుతుంది మిత్రులారా, అమెరికా అనేది వచ్చింది. ఎం నాకు తెలిసి గౌడ్ సాబ్ ఒక ఇరవై మంది ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు అన్న అమెరికా పోవడానికి ప్లాన్ చేసుకుంటున్నారు ఇప్పుడు పిల్లలందరూ కూడా. సో అమెరికా పోయిన తర్వాత ఇప్పుడు ట్రంప్ ఎఫెక్ట్ వచ్చింది. అక్కడ హెచ్ వన్ అంటే ఏంది, ఎఫ్ వన్ అంటే ఏంది, హెచ్ వన్ అంటే ఏంది, హెచ్ వన్ బి అంటే ఏంది, బి వన్ బి టూ అంటే ఏంది చాలా మందికి తెలియదు. పిల్లలు ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళిపోతున్నారు, అక్కడ అక్కడ యూనివర్సిటీలో ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకొని మళ్ళీ పార్ట్ టైంగా చేసుకొని. ఇంతకుముందు ఫ్రీ ఉండే, ఇప్పుడు చాలా మంది ఆ చట్టబద్ధంగా ఏవైతే ఇవి పేపర్స్ లేవో వాళ్ళందరూ కూడా మళ్ళీ బయటికి రావాలా, ఇండియాకు నిర్దాక్షిణ్యంగా పంపిస్తున్నారని ఒక సంచలనమైన వార్తలు బయటకు వస్తున్నాయి. సో అటువంటి దాంట్లో ఇప్పుడున్న పరిస్థితులలో మా యొక్క ఫౌండేషన్ ఉన్నత విద్యకు సంబంధించింది కానీ హైయర్ ఎడ్యుకేషన్కి ఎట్లా వెళ్ళాలా, ఇప్పుడున్న ట్రెండ్లో ఎలా ఉంది అనేది మాదొక నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అమెరికాలో పిల్లలు ఎలా ఉంటున్నారు, యూనివర్సిటీలు ఏవి బాగున్నాయి, ఏది చదివితే బాగుంటుంది, నా చట్టబద్ధంగా ఉండడానికి ఏ ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం పడతాయి, మరి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు వాళ్ళను ఇండియాకి సేఫ్గా తీసుకురావడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయనే దానిపైన ఇప్పుడు మేము ఫోకస్ చేసినాం. చాలా మందిని అడుగుతున్నాం, మాకున్న ఎక్స్పర్ట్స్ని అమెరికాలో ఉన్న కానీ ఇంకా మిగతా ఉన్న ప్లేసెస్ వాళ్ళని కూడా అడుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు అంకాపూర్ అనే విలేజ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ అవన్నా సురేష్ అన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ అమెరికాలో ఉంటున్నారు. కానీ అక్కడ పిల్లలు ఉద్యోగాలు, ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఉద్యోగాలు చేయడానికి కొంచెం ఇబ్బందికరం. ఇంతకుముందు ఇరవై గంటలు పనిచేసేది కాకుండా వంద గంటలు పనిచేసినా ఏమనకపోతారు. ఇప్పుడు ఆ చట్టాలలో ఏం మార్పు జరిగింది అనేది ఏమీ లేదు, కొత్తగా ఏమీ లేదు. కాకపోతే ఆ చట్టాలను పవిత్రంగా వాళ్ళ దేశం కొరకు రక్షణ కోసం వాళ్ళు ఇమ్మీడియట్గా మిగతా వాళ్ళను పంపించాలని ఒక ఆలోచనతో వాళ్ళ దేశం యొక్క సౌభ్రాతృత్వం కోసం వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ పంపిస్తున్నారు. సో అటువంటి పరిస్థితులలో మనం ఏం చేయాలి ఇప్పుడు అనేది ఎవరైనా ఉంటే మనం మమ్మల్ని సలహా తీసుకోవచ్చు. మరి ఇప్పుడు ఇమ్మీడియట్గా అమెరికా పోవడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారు అని అంటే వాళ్ళు పోవడం ఇప్పుడు కరెక్ట్ టైమా కాదా, ఈ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఉంటుందా లేదా, IT sector ఎట్లుంటుంది, అమెరికాలో ఏ రకమైన విద్యా విధానాలు ఉన్నాయి, చట్టాలు ఏ రకంగా అమల్లో ఉన్నాయి, వాటిని ఇప్పుడు ఏ రకంగా మనం బేరీ చేసుకుని ముందుకోవాలనే ఒక సంకల్పంతో మేము ప్రజల యొక్క శ్రేయస్సు, కొంతమందికి పక్కింట్లోనే ఒక మంచి పర్సన్ ఉంటాడు కానీ తెలియడు, ఈ ఫౌండేషన్ ద్వారా మీ అందరికీ కూడా హెల్ప్ఫుల్గా ఉండేటట్టు మా శ్రీనివాస్ గౌడ్ గారు కానీ మా ప్రకాష్ గారు కానీ మీ విలేజెస్లో మేము మీ ద్వారా మనకు వచ్చిన పాత్రికేయుల మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, మంచి విధానాలు, న్యాయబద్ధమైన విధానాల ద్వారా పిల్లలు అక్కడికి పోవడానికి, అలాగే ట్వంటీ అవర్స్ ఏదైతే వీక్లీ ట్వంటీ అవర్స్ ఏదైతే ఉన్నదో ఆ చట్టం చేస్తున్నాడు.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు నందిపేట మండలం ఐలాపూర్ గ్రామానికి E.R ఫౌండేషన్ తరఫు నుంచి మా ఫౌండేషన్ సభ్యులందరూ, గౌరవ సభ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఫౌండేషన్ యొక్క కార్యక్రమాల్లో భాగంగా హోటల్ కాడికి పోదాం, జనంతో కలుద్దాం, మమేకమవుదాం అనే ఒక శీర్షికతో ఈరోజు ఈ యొక్క ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. మా నేటివ్ ప్లేస్ అయినటువంటి నందిపేటలో మేము పుట్టి పెరిగినటువంటి ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతంలో పాటు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా కలవాలని నాకు సంకల్పం ఉంది. వృత్తిపరంగా నేను చార్టెడ్ అకౌంటెంట్ అయినా కానీ సమాజం పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తులను అందరినీ క్రోడీకరించి అందరినీ కూర్చోబెట్టి ఈ రకమైన ఫౌండేషన్లో యాక్టివిటీస్ అంటే ఏంటి అని అడిగారు. సో విద్యార్థులకు కానీ, ఉన్నత విద్యకు కానీ, లేదంటే గైడెన్స్ కానీ, ఫర్దర్ ఎడ్యుకేషన్ కానీ, కెరీర్ గైడెన్స్ కానీ చేద్దామన్న ఆలోచన, అలాగే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం వంతు ప్రజల్ని చైతన్యపరచాలని, అలాగే ఆడపిల్లల పట్ల, ఆడవాళ్ళ పట్ల ఏదైతే అకృత్యాలు జరుగుతున్నాయో వాటిపైన మనం ఏ రకంగా సంఘటితంగా ఉండి పోరాడాలనే విషయం పైన మేము ఫౌండేషన్ యొక్క మెయిన్ ఆబ్జెక్ట్స్ని పొందుపరుచుకున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మా యొక్క ఐలాపూర్ గ్రామంలో మాకు శ్రీనివాస్ గౌడ్ గారు అండ్ ప్రకాష్ అన్న గారు, అలాగే జెడ్పీటీసీ గారు, మిగతా పెద్దలందరూ కూడా మమ్మల్ని సాధారణంగా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మేము కూడా ఇక్కడ చాలామంది యువతతో మాట్లాడినాం. చాలామంది యూత్ అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారు మాట్లాడుతున్నంతసేపు వాళ్ళు కూడా సమాజం పట్ల మనకున్న బాధ్యత ఏందో నేను కూడా వివరించడం జరిగింది. మనం ఎంత సంపాదించిందని కాదు, సమాజంలో మనం ఎంత కీర్తి సంపాదించినాం, ఎంతవరకు ఎంతమంది సహాయం చేసినాం అనేది ముఖ్యమైన విషయంగా నేను భావిస్తాను. మా మిత్రులందరూ, ఫౌండేషన్ మిత్రులందరూ కూడా దీనికి ఏకీభవించి అందరూ కూడా ఒక యూనిక్ థాట్తోని జనరల్గా ఏదో ప్రోగ్రామ్ చేసినట్టు కాకుండా జనం యొక్క గుండెలకు వెళ్ళాలనే ఒక సంకల్పంతో ఈ మధ్య విద్యార్థుల్లో చదువు పట్ల నిరాశ కానీ, చదువు పట్ల టెన్షన్ వల్ల కానీ డిప్రెషన్కు లోనై చాలా చోట్ల పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో అటువంటి పిల్లల్ని ఈ మధ్యనే చాలామందిని చూసాం కాబట్టి ఇక్కడ ఉన్న యూత్ అందరితో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే ఇటువంటి జరుగుతున్నాయి కానీ గమనించట్లేదు. నేనేమన్నానంటే మన సభ్యుల అభిప్రాయం కూడా అదే, తల్లిదండ్రులు ఒకవేళ పిల్లగాడు డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నాడు, ఏదో రకమైన ఒంటరిగా కూర్చున్నాడు, రూమ్లోకి వెళ్ళి తలపెట్టుకొని కూర్చుంటున్నాడు అంటే ఆ పిల్లవాడి మీద కానీ ఆ అమ్మాయి మీద కానీ ఒక నజరేసి ఉంచడం వల్ల వాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళని దగ్గరగా కూర్చోబెట్టుకొని మాట్లాడడం వల్ల వాళ్ళ యొక్క ఏదైనా బాధలు కానీ ఇబ్బందులు కానీ ఉంటే ఇమ్మీడియట్గా మనం సెట్ చేయొచ్చు, వాళ్ళను ఏదైనా అఘాయిత్యాలకు పాల్పడకుండా కాపాడవచ్చు అనే ఒక సంకల్పం. అలాగే ఇప్పుడు అమెరికాలోనూ ట్రెండ్ అవుతున్నటువంటి ట్రంప్ గారి యొక్క ఎఫెక్ట్ వల్ల చాలామంది విద్యార్థులు మనకు నూటికి ఇరవై ముప్పై శాతం మంది ఏం చేస్తావు బాబు అంటే అమెరికా వెళ్ళి నేను స్థిరపడతాను, మా తల్లిదండ్రులను మంచి పేరు తీసుకొస్తాను అంటున్నారు. కాబట్టి ఈ మధ్య ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంటేషన్ చాలా ఎక్కువ మొత్తంలో ఇండియన్స్ని కానీ ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా వేరే వాళ్ళ వాళ్ళ సొంత దేశాలకు పంపిస్తున్నారు. ఇందులో భయపడాల్సింది ఏంది, భయపడని కూడా ఏంది, న్యాయపరమైన అంశాలు ఏంటి, H one H one B అంటే ఏంది, ఎఫ్ వన్ అంటే ఏంది అనే అంశం పైన మేము పిల్లలందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని అనుకుంటున్నాం. అలాగే ఫౌండేషన్ యొక్క ఆఫీస్ ఏదైతే ఆర్మూర్లో ఉందో దాంట్లో మంచి ఎక్స్పర్ట్స్తో మాట్లాడిస్తూ పిల్లలు ఇప్పుడు అమెరికా వెళ్ళవచ్చా వెళ్ళరాదా, వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఫర్దర్ స్టడీస్కి అమెరికాకి వెళ్తే ఏం ఇబ్బందులు ఎదుర్కోవాలా, ఏమేం కాగితాలు తీసుకెళ్ళాలి, ఏమి న్యాయబద్ధమైన చట్టపరమైన అంశాలను ఏ రకంగా ఎదుర్కొంటామనే అంశం పైన వాళ్ళందరికీ కూడా మాకు తోచినంతగా మేము సహాయం చేస్తున్నాం. అలాగే పిల్లలకు కెరీర్ గైడెన్స్, ఇప్పుడు IT sector ఎలా ఉంది, మెడికల్ ఫీల్డ్ బాగుందా, కామర్స్ ఫీల్డ్ బాగుందా, ఇంకా ఏ రంగంలో వెళ్తే బాగుంటుంది అన్న విద్య దానిపైన కూడా ఎక్స్పర్ట్స్తోని వాళ్ళకి మాట్లాడిస్తూ, పట్టణాల్లో అయితే నార్మల్గా చాలామంది ఉంటారు, వాళ్ళకి గైడెన్స్ సెంటర్స్ ఉంటాయి, కెరీర్ సెంటర్స్ ఉంటాయి, అలాగే కన్సల్టెన్సీ సర్వీసెస్ ఉంటాయి. కానీ పట్ట పట్ట పల్లెటూరులో ఉన్నటువంటి పిల్లలకు పాపం వాళ్ళ స్తోమత లేకను, నెట్వర్క్ లేకను, వాళ్ళకు ఆలోచన లేకను, సంబంధాలు ఎక్కువగా లేకపోవడం వలన వాళ్ళు ఇబ్బందులు గురవుతారన్న ఉద్దేశంతో పల్లె ప్రాంతాలను ఎన్నుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి యువతకు కానీ పెద్దలందరూ కూడా మేము కూడా వివరించడం జరిగింది. అమెరికా వెళ్ళాలనే పిల్లోడికి ఉంటుంది, కానీ ఏ రకంగా వెళ్ళాలా, డైరెక్ట్ డబ్బులే ఖర్చు కావాలన్నా బాగా డబ్బు ఉన్నోళ్ళే వెళ్తారా అనేది కాకుండా బ్యాంకు ద్వారా కొన్ని సహాయం చేసే సంస్థలు ఉన్నాయి. అలాగే ఆ పిల్లలకు ఏ కోర్స్ ఎంచుకుంటే బాగుంటుంది, అమెరికాలో ఏ యూనివర్సిటీ ఎంచుకుంటే బాగుంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫర్దర్గా ఉద్యోగం ఎలా సంపాదించాలి, సంపాదించిన తర్వాత చట్టపరమైన యూనివర్సిటీలో చదువుతూ ఎన్ని గంటలు ఇరవై గంటలు పనిచేయాలి, ఎంత పనిచేయాలి అనేది వాళ్ళకు ఒక స్థిరమైన అభిప్రాయాన్ని కలిగించి ఇక్కడి నుంచి పంపించడం వల్ల ఇబ్బందులు లేకుండా. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులను చూస్తున్నాం, వాళ్ళు ఇంటి నుంచి లక్ష రెండు లక్షల రూపాయలు పిల్లలకు అక్కడ మెయింటెనెన్స్ కోసం పంపిస్తున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే అక్కడ చదువుకుంటూ పనిచేయచ్చు అని అనుకున్నారు. కానీ పరిస్థితులు మారిపోయినాయి, అమెరికా చట్టాలను గట్టిగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి మీరందరికీ ఇబ్బందికరమైన అంశాలని అందరినీ పంపిస్తారా కొందరిని పంపిస్తారనే సంశయం కూడా ఉంది. కాబట్టి మాకు సంప్రదించడం వల్ల మాకున్న న్యాయపరమైన కానీ ఇంకా ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచిగా వాళ్ళ ఆపన్నులకు ఆదుకునే విధంగా ఫౌండేషన్ ఉంటుంది. అలాగే మన సమాజంలో ఒక పట్టి పీడిస్తున్నటువంటి డ్రగ్స్ ఇవైతే ఉన్నాయో మాదక ద్రవ్యాల వినియోగం యూత్ చాలా అట్రాక్ట్ అవుతున్నట్టు తెలిసింది. ఇంతకుముందు ఎక్కడో జరుగుతుండే అని ఉన్నాం, కానీ మన పల్లె ప్రాంతాలకు కూడా ఇటువంటి యొక్క మహమ్మారి విస్తరించినట్టు తెలిసింది. కాబట్టి దానిపైన కూడా అవగాహన ఏర్పరచాలని చెప్పి యువతను కానీ ముఖ్యంగా తల్లిదండ్రులను, ఆ పిల్లోడు ఏ రకంగా పోతున్నాడు, బండి మీద ఎలా పోతున్నాడు, అతను ఎవరితోనూ స్నేహం చేస్తున్నాడు, ఎన్ని గంటలకు ఇంటికి వస్తున్నాడు, అతని ప్రవర్తనలో ఏమైనా మార్పు వచ్చిందా, ఒంటరిగా ఉంటున్నాడా, ఎక్కువ ఫాస్ట్గా బండి నడిపిస్తున్నాడా అనే అంశాలని కూడా తల్లిదండ్రులు గమనించాలి. వాళ్ళ పట్ల ఒక దృష్టి పెడితే డెఫినెట్గా మార్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్ భారతదేశం యువత పైన ఆధారపడ్డ ఉన్నది. అలాగే అమ్మాయిల పట్ల కానీ స్త్రీల పట్ల కానీ సమాజంలో ఏమైనా ఏహభావం కానీ లేదంటే ఇబ్బంది ఇబ్బంది చేయాలనే ఒక ఆలోచన ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు అది మార్చుకోవాలని, మనం సంస్కృతి నైతిక విలువల్ని కాపాడుకుంటూ మన భారత జాతి సంస్కృతిని కాపాడాలని విద్యార్థులకు, అలాగే యూత్ని కూడా ఎంకరేజ్ చేస్తూ మంచి ప్రోగ్రామ్స్, మంచి యాక్టివిటీస్, అలాగే సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని వాళ్ళకు కూడా వివరించడం జరిగింది. వాళ్ళందరూ కూడా మంచి ఉద్దేశంతో, సహృదయంతో వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించారు. అట్లాగే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ డెఫినెట్గా మీరు ఈ కార్యక్రమాలు చేయండి, నైతిక విలువలు పెంపొందించండి, అలాగే విద్యార్థుల జీవితాలకు సంబంధించి కూడా మీ గైడెన్స్ మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మా విలేజ్లో ఎవరు డెవలప్ అయినా కూడా మేము చాలా సంతోషిస్తాం. అలాగే ఐలాపూర్లో పద్నాలుగు మంది జవాన్లు, పదమూడు మంది కానిస్టేబుల్స్ దేశ సేవల్లో వాళ్ళు సేవల్ని వినియోగించుకుంటున్నారు. కాబట్టి మా విలేజ్ అంటే మాకు ప్రత్యేకమైన అభిమానంతో ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరించి మా యొక్క కార్యక్రమాలను వాళ్ళు సంతోషంగా స్వీకరించి గ్రామం అంతా కూడా కలియతిరిగి అందరినీ ఒకసారి పలకరించి మా యొక్క ఫౌండేషన్ ఏముంది, ఏ అవసరం ఉన్నా మేము ఉంటామా అని చెప్పి వాళ్ళ భరోసా కలిగించి వచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా సంతోషంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం. సో ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా E.R ఫౌండేషన్ ద్వారా చేస్తాం. సమాజానికి డైరెక్ట్గా ఉపకరించే అన్ని సామాజిక కార్యక్రమాలు. అలాగే ఇక్కడ ఒక ఇద్దరు చేయి కాలు విరిగిపోయింది, మొత్తం తీసేశారంట. పాపం వాళ్ళిద్దరికి కూడా ఆర్థికంగా సహాయం చేయడానికి మా జడ్పీటీసీ గారు, అలాగే మన లక్ష్మీనారాయణ గారు, సొసైటీ చైర్మన్ లక్ష్మీనారాయణ గారు కూడా మాకు విన్నవించారు. సో వారికి కూడా నేను చెప్పాను, డెఫినెట్గా జైపూర్ ఫుడ్ కానీ ఇంకా ఏదైనా ఆర్థిక సహాయం చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉంటామని వారికి కూడా మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఫర్దర్గా కూడా మంచి కార్యక్రమాల్లో మేము మున్ముందు నడుస్తామని మమ్మల్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేయాలని మీ అందరికీ కూడా మేము విన్నవిస్తూ ఫౌండేషన్ తరఫున కృతజ్ఞతలు. Thank you.